Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ముసుగులో ఉన్న రేవతి మీద దొంగతనం మోపి అపర్ణకి రేవతి మొహాన్ని చూపించిన రుద్రాణి. నా కూతురు ఏ తప్పు చేయలేదని చెప్పి రుద్రాణి చెంపలు పగలు కొట్టిన అపర్ణ. ఏం జరగబోతుంది ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రుద్రాణి వేసిన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ లాగా చేస్తాడు చిన్నబాబు స్వరాజ్ అయితే. కరెక్ట్గా తీర్థాన్ని అందరికీ ఇస్తూ ఇక కావ్యకి ఇచ్చి తాగబోతుండగా హై తీర్థం అని చెప్పి ఒక్కసారిగా వచ్చి పరుగు పరుగున ఇక తీర్థాన్ని కాస్త నేలపాలు చేస్తాడు. అది చూసిన రుద్రాణికి కడుపు మంట ఎక్కువైపోతుంది. రే ఏం చేసావురా, ఇంట్లో ఒక మూల కూర్చోలేవా అని చెప్పి బాబు మీద పెత్తనం చలాయించబోతుంటే ఇక అక్కడే ఉన్న సీతారామయ్య గారైతే ఈ వినాయకుడి పండగ రోజు ఏదైనా మన మంచి కోసమే అనుకోవాలి, చిన్నపిల్లలు దేవుడితో సమానం, ఏ విఘ్నాలు లేకుండా చేయడానికే అలా తీర్థం కింద పడిపోయిందేమో, నువ్వు ఎందుకు బాబు మీద అలా కోపం పడుతున్నావని చెప్పి సీతారామయ్య అడ్డుపడతారు. ఇక మొత్తానికైతే తీర్థాన్ని ఇక తాగకుండా కావ్య అయితే సేఫ్ అయిపోతుంది. ఇక రుద్రాణికైతే కడుపు మంట చల్లారక ఇదేంటి ఇలా జరిగింది, ఈరోజు నేను ఒకటి ఊహిస్తే మరొకటి జరిగిందేంటి అని చెప్పి ఇక చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటుంది. ఇక వంటగదిలో కావ్య దగ్గర రాజైతే చాలా ప్రేమగా కావ్యతో చాలా సరదాగా కబుర్లు చెప్తూ ఉంటాడు. ఇంతలోనే ఇందిరాదేవి వచ్చి ఇక బయటికి పిలవగానే రాజు అయితే వెళ్ళిపోతాడు. ఇక మరొక వైపు ఇక అపర్ణ అప్పుడే కావ్యని పిలుచు కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య ఏంటమ్మా నీకు నేను ఇచ్చిన నెక్లెస్ పూజలో పెట్టుకోమని చెప్పాను కదా, మర్చిపోయావా అనగానే అయ్యో అత్తయ్య మర్చిపోయాను అని చెప్పి అంటూ ఉండగా ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి ఎప్పుడెప్పుడు ఏమేం క్లూ దొరుకుతుందా, ఎవరిని ముంచాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక రేవతికి ఫోన్ చేస్తాడు జగదీష్ అయితే. ఇక ఒకటే నాన్ స్టాప్గా కాల్ చేస్తూ ఉండగా ఇక బ్యాగులో నుంచి ఫోన్ తీసుకుని బయటకు వస్తుంది. ఇక తన వెనకాలే ఫాలో చేసుకుంటూ రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఇక తన వెంబడే బయటికి వస్తారు. ఇక అప్పుడు ఫోన్లో మాట్లాడడం కోసం ఇక ముసుగులో నుంచి మాట్లాడలేక ముసుగు పక్కకి తీసి ఎవరూ లేరు కదా అని చెప్పి ముసుగుతో మొహాన్ని ఇక తీసేసి మాట్లాడుతూ ఉంటుంది రేవతి. ఒక్కసారిగా రుద్రాణి అయితే రేవతిని చూసి షాక్ అవుతుంది. నేను చెప్పాను కదరా ఇంట్లో ఏదో జరుగుతుందని, ఆ ముసుగు వేసుకొని వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, ఇక ఈ ఇంటికి వారసురాలు రేవతినే అని చెప్పి ఇక ఫిక్స్ అయిపోతుంది. అమ్మ రేవతి ముసుగులో వచ్చి ఇక హ్యాపీగా అందరితో కలిసిపోయి ఈ కుటుంబానికి దగ్గరైపోవాలని చూస్తున్నావా? ఈ రుద్రాని ఉండగా ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగడానికి వీల్లేదు అనగానే, పద మమ్మీ వెంటనే వెళ్ళి ఇంట్లో వాళ్ళకి చూపించేద్దాం అనగానే, హేయ్ ఆగరా రాహుల్, ఇంట్లో ఇలా వెంటనే ఎలా చూపిస్తాం? ఇప్పుడు ముసుగు వేసుకొని దొంగతనంగా ఇంటికి వచ్చిన రేవతి అంత రేవతినే ఈ ముసుగులో నుంచి బయటపడి నేను రేవతిని అని చెప్పి చెప్పేలా చేద్దాం. అప్పుడే కదరా మనం ఊహించిన విధంగా ఘోర ఘోరంగా గొడవ జరిగేది అనగానే, ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది అనగానే, పద పద నేను ఒక ప్లాన్ వేశాను అని చెప్పి ఇక బెడ్రూమ్లో ఉన్న హ్యాండ్ బ్యాగ్లో కరెక్ట్గా ఇక నగని తీసుకొని వేస్తుంది. ఇక వెంటనే ఆ నగ అందులో వేసేసి హ్యాండ్ బ్యాగ్ అయితే నార్మల్గా పెట్టేస్తుంది. కరెక్ట్గా ఇక అదే టైంలో స్వప్న అలాగే అప్పులు ఇద్దరు కూడా అటువైపుగా వస్తూ ఉంటారు. ఇదేంటి ఇక కావ్య అక్క రూమ్లో నుంచి ఇక రుద్రాణి గారు బయటకు వస్తున్నారేంటి అని చెప్పి అనుకుంటారు. ఇక వెంటనే ఇక అక్కడి నుంచి ఇక కిందకి వచ్చేస్తుంది రుద్రాణి. ఇక నగ కనిపించట్లేదు అత్తయ్య అని చెప్పి ఇక రుద్రాణి సారీ కావ్య అపర్ణకి చెప్తూ ఉంటే ఇంతలోనే ఇక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకొని ఇక ముసుగులో రేవతి కూడా అక్కడ నుంచుని ఉంటుంది. పంతులు గారు పూజ అనంతరం ఇక అక్కడి నుంచి భోజనం చేసేసి సంభావన తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో అందరూ కూడా అదేంటి నెక్లెస్ కనపడకపోవడం ఏంటమ్మా కావ్య, సరిగా చూసావా అనగానే, చూశాను అత్తయ్య, నెక్లెస్ అయితే కనిపించట్లేదు అని చెప్పి ఇక చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ముఖ్యంగా ఇక రుద్రాణి అయితే రెచ్చిపోతుంది. అదేంటి పొద్దున్న నీ చేతికి ఈ నెక్లెస్ ఇవ్వడం నేను చూశాను, మళ్ళా నెక్లెస్ లేదంటావేంటి, లోపలే ఉండొచ్చు అనగానే లోపలే పెట్టాను కానీ కనిపించట్లేదు అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అదేంటి ఇంట్లో పెట్టిన వస్తువు ఎందుకు కనిపించదు, అక్కడే ఎక్కడో ఉంటుంది కావ్య అని చెప్పి అపర్ణ అంటూ ఉండగానే రుద్రాణి భలే బాగుంది వదిన, అక్కడే ఎక్కడో ఉంటే కావ్య బాక్స్ తీసుకొని ఎందుకు వస్తుంది, లోపలున్న నెక్లెస్ ఎలా మిస్ అయింది, ఈ ఇంట్లో ఎవరూ బయట వాళ్ళు రాలేదు, వచ్చింది ఒక్క అదిగో ఆ స్వరాజ్ వాళ్ళ అమ్మ రాదని, ఇక నాకెందుకో ఆవిడగారే తీశారేమో అని అనిపిస్తుంది, ఎందుకంటే కావ్య రూములో ఆవిడగారే ఎంతసేపు ఉన్నారు కాబట్టి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. ముఖ్యంగా రాజ్కి చాలా కోపం వస్తుంది. రుద్రాణి అత్త ఏం మాట్లాడుతున్నావు అనగానే, నువ్వు ఊరుకో రాజ్, నీకు తెలీదు, కొంతమంది మనం ఎంత మన మనుషులు అనుకున్నా వాళ్ళ బుద్ధులు వాళ్ళు చూపిస్తారు. అలాగే ఈవిడ కూడా ఆ నెక్లెస్ తీసిందేమోనని అనుమానంగా ఉంది అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇక కావ్య, ఏమీ కాదు రుద్రాణి గారు, మీరు మాటలు సవ్యంగా మాట్లాడండి అనగానే అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, అసలు నీకేమన్నా బుద్ధుందా? ఇంటికి వచ్చిన అతిథిని పట్టుకొని అవమానిస్తావా అనగానే, అయ్యో వదిన, ఇప్పుడు ఈ ఇంట్లో అతిథో లేదంటే కావాలని ఈ ఇంటికి వచ్చి ఈ కుటుంబాన్ని అందరికీ దగ్గరైపోవాలని చూస్తుందో, లేదంటే అసలు ఈ నెక్లెస్ తీసుకొని తను వెళ్ళిపోబోతుందో ఇప్పటికిప్పుడే ప్రూవ్ చేస్తాను. అంతెందుకు, తన హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని ఉంది. హలో రాధా గారు, మీరు వెళ్ళిపోబోతున్నారా ఉంటున్నారా అనగానే ఇక బెదిరిపోతుంది లోపల ఉన్న రేవతి అయితే. ఇక వెంటనే నేను వెళ్ళాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. స్వరాజ్ అప్పుడే ఆడుకుంటూ, అమ్మా ఆగమ్మా, భోజనం చేసుకొని వెళ్దాం అనగానే, ఏమి వద్దురా పద వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉండగా, ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళేది, భోజనం చేసుకునే వెళ్ళాలి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. వదిన, నీ ఆప్యాయతకి నీ ప్రేమకి ఇక చాలా సంతోషం, కానీ ఇక్కడ జరిగేది ఆపోజిట్ వదిన. నిజానికి అది ఎంతో కాస్ట్లీ నెక్లెస్, నీ కోడలికి బహుమతిగా ఇచ్చావు, ఇంట్లో కనబడట్లేదు, తనేమో వెళ్ళిపోతానంటుంది, మీకేం అనిపించట్లేదా? ఆ నెక్లెస్ కొట్టేసింది ఈవిడే, ఈవిడగారే కొట్టేశారు అని చెప్పి ఇక అందరి ముందు ఇక రుద్రాణి అయితే లోపల ముసుగులో ఉన్న రేవతి మొహాన్ని ఇక ఒక్కసారిగా తీయాలని చూడటానికి ప్రయత్నం చేస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ప్రకాశం, రుద్రాణి అనవసరంగా వాళ్ళ ఆచార వ్యవహారాలకి నువ్వు పక్కన పెట్టి తీస్తే చావు తప్పదు, లేదంటే ఇల్లు వదిలి వెళ్ళిపోవడం కూడా తప్పదు, ఎందుకంటే వాళ్ళకి అంత నిష్టలుంటాయి అనగానే, ఓకే ఓకే మోహాన్ని నేను చూడను, కానీ హ్యాండ్ బ్యాగ్ చూడొచ్చు కదా అని చెప్పి తన చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ని లాక్కుంటుంది. ఇక కావ్య, రాజ్, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఇక అలానే ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా లాక్కొని, వావ్ ఇదిగో నెక్లెస్ ఇందులోనే ఉంది, నేను చెప్తూనే ఉన్నాను కదా ఈవిడ గారు ఏదో పని చేసే ఉండొచ్చని. చూసావా వదిన, నువ్వేమో ఈ ఇంటికి వారసుడు ఈ స్వరాజు, ఇలా అమ్మ చాలా మంచిది అని చెప్పి ఇంటికి తీసుకొని వస్తే ఎంత పని చేసిందో, ఎక్కడికి పోతే దొంగ బుద్ధులు, ఎంతైనా అర్హత ఉండాలి దుగ్గిరాల ఇంటికి రావడం అంటే అని చెప్పి అనగానే ఒక్కసారిగా చాలా కోపంతో ఇక కావ్య రాజు అయితే వచ్చి, రుద్రాణి గారు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? ఆ ఆవిడ గారు తలుచుకుంటే ఇలాంటివి ఎన్నో కొంటుంది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టే నిందలు వేస్తారా అనగానే అపర్ణ వెంటనే, కావ్య నువ్వు ఏం మాట్లాడుతున్నావు? తన హ్యాండ్ బ్యాగ్లో ఈ నెక్లెస్ ఉంది, ఇంతకీ నువ్వు ఎందుకు తీసుకున్నావు? అసలు ఈ ఇంటికి వచ్చి ఇలా ముసుగు వేసుకొని ఇలా పరాయి వాళ్ళ సొమ్ము తీసుకుని వెళ్ళటం కరెక్టేనా అని చెప్పి అపర్ణ అడుగుతూ ఉంటే ఒక్కసారిగా ఏడుస్తూ ఇక షాక్ అయిపోతూ ఒకవైపు ఇక ముసుగుని మెల్లగా తనకు తానే ఇక తీసి మొహాన్ని చూపెడుతుంది. ఇక రేవతి అయితే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం షాక్ అవుతుంది. ముఖ్యంగా అందరికీ తెలుసు కానీ ఇక అపర్ణకి అలాగే సుభాష్కి వచ్చింది రేవతి అని తెలిసిపోవటం వల్ల షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా రేవతి మొహం చూసిన అపర్ణ చాలా కోపంతో, ఏంటి నువ్వా నువ్వా ఇంటికి వచ్చింది అనగానే, అయ్యో పొదినా ఈ ఇంటికి వచ్చింది రేవతినా? తెలియక పాపం ఎవరా అనుకున్నాను. ఏంటి రేవతి నీకు ఈ బుద్ధి? నువ్వు ఈ ఇంట్లో పెళ్లి చేసుకోకుండా హ్యాపీగా మీ అమ్మ వాళ్ళు చెప్పినట్టుగా ఉంటే నీకు ఈ దుస్థితి పట్టేది కాదు కదా. చివరాఖరికి కడుపు కోసం ఇక ఆకలి ఆకలి మంటల కోసం ఇంట్లోనే దొంగతనం చేయొచ్చా అని చెప్పి రుద్రాని ఇక అవమానించి మాట్లాడుతూ ఉంటుంది రేవతిని. ఇక రేవతి అది కాదమ్మా అనగానే, నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు నీకెంత ధైర్యం ఉంటే ఈ ఇంటికి వస్తావు? నీకు ఆ రోజే చెప్పాను నువ్వు ఎప్పటికీ ఈ ఇంటికి రాకూడదని, ఈ ఇంటికి వచ్చినా నేను ఊరుకోనని. అయినా కూడా నా మాట లెక్కలేదు. నా మాట లెక్కలేని చోట నువ్వు ఎప్పుడూ ఉంటావు. పదిహేను సంవత్సరాల క్రితమే నా నా మాటలు పక్కన పెట్టి డ్రైవర్తో వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న దానివి. ఇప్పుడు కొత్తగా వింటావని అనుకోవడమే తప్పు అనగానే, అమ్మ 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 చెప్పేది విను మమ్మీ. నిజానికి అక్కకి ఈ ఇంటికి రావాలని ఉన్న మనసులోనే బాధని చంపుకొని తను తను ఇంట్లోనే ఉందమ్మా, నేనేనమ్మా అక్కని తీసుకొని వచ్చింది. అక్కని ఈ ఇంటికి దగ్గర చేయాలనే తెచ్చాను. అక్కకి ఇందులో ఎలాంటి మోసం చేయాలని లేదు అనగానే, ఊరుకోరా ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు? అది మోసం చేయలేదా? అది మోసం చేయలేదని నన్ను దాని నోటితో చెప్పమను. అల్లారు ముద్దుగా నిన్ను కూడా పక్కన పెట్టి దీన్ని ఎంత ఇదిగా పెంచానో మాకే తెలుసు. నువ్వు చిన్నవాడివి కాబట్టి నీకు తెలీదు. ఇది ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నాకు ఎంత పరువు ప్రతిష్టకి భంగం కలిగిందో నీకేం తెలుసు. పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడమే కాకుండా ఇక ఈ ఇంట్లో వాళ్ళందరితో సత్సంబంధాలు తెంపుకొని వెళ్ళిపోయింది. మళ్ళా ఏ మొహం పెట్టుకొని వస్తుంది? నువ్వు పిలిచావే కదా అని చెప్పి వచ్చేయడానికి ఇక్కడ ఈ తల్లి బ్రతుకున్నంతకాలం నువ్వు రావద్దని చెప్పాను కదా అనగానే స్వరాజ్ అయితే బెక్కి బెక్కి అట్లానే చూస్తూ ఉంటాడు.
వీడు నీ కొడుకని నాకు తెలీదు, అందుకేనా వాడికి ఇంటి వారసుణ్ణి అని చెప్పి నేర్పించి వాడికి దేవుడికి దండం పెట్టుకొని ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోవాలని నేర్పించావా? ఎప్పటికీ అది జరగదు అని చెప్పి అపర్ణ ఇక రేవతిని చాలా ఘోరంగా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా అమ్మయ్యా నేను అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది అని చెప్పి, వదిన వదిన పాపం వదిన, ఏం కష్టం వచ్చిందో ఏంటో మనకు తెలియదు కదా. జగదీష్ డ్రైవరు, డ్రైవరు తెచ్చిన డబ్బులు ఇంటికి చాలీ చాలని జీతం, అలాగే పిల్లాడు తిండి చదువు ఇవన్నీ అవ్వాలి కదా వదిన, అందుకేననుకుంటా పాపం ఇంటికి వచ్చి ఇంట్లో దొంగతనం చేసింది అని చెప్పి కావాలని నెక్లెస్ మ్యాటర్ని ఇక గుర్తు చేస్తుంది. ఇక ఒక్కసారిగా ఇక కావ్య అయితే, రుద్రాణి గారు మీరు ఇంత అక్కడి నుంచి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, ఆవిడ పెట్టిన భిక్ష మూలంగానే మీరు బ్రతుకుతున్నారు. ఈ ఇంట్లో అసలు రేవతి వదిన వెళ్ళిపోవడానికి కారణమే నువ్వని ఎవరికి తెలిసినా, ముఖ్యంగా అత్తయ్యకి తెలిస్తే మీ స్థితి ఏమవుతుందో ఒక్కసారి ఊహించండి అనగానే ఒక్కసారిగా ఇక రేవతి మా ఇక కావ్య చెప్పిన మాటలకి అపర్ణ అలానే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే దొంగతనం ఇక్కడ ఎవరు చేశారన్నది పక్కన పెడితే ఈ ఇంటికి వచ్చి నా కళ్ళ ముందే నుంచొని నా ఇంట్లో ఉన్న నెక్లెస్ని హ్యాండ్ బ్యాగ్లోకి ఎలా వచ్చింది? రుద్రాణి చెప్పిన విషయంలో నిజం లేకపోలేదు కదా కావ్య అనగానే ఒక్కసారిగా అప్పు స్వ కా స్వప్న ఇద్దరు వచ్చి, ఆపండి అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు? ఏంటత్తా నువ్వు కూడా లెక్చర్లు ఇస్తున్నావన్నమాట. అసలు ఈ ఇంట్లో నువ్వు ఉండడమే ఒక ప్రశ్నార్థకం, అలాంటిది నువ్వు కూడా మాట్లాడుతున్నావా అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ జరిగేది పెద్దోళ్ళ విషయం, నువ్వు పక్కకు వెళ్ళు అని చెప్పి స్వప్నకు అంటూ ఉంటుంది రుద్రాణి. ఎందుకు పక్కకు వెళ్ళాలి? ఇక్కడ జరిగేది చాలా ఘోరం. ఇక్కడ రేవతి గారు ఈ ఇంటికి వచ్చి ఇక అందరి ముందు సంతోషంగా పండగ జరుపుకొని వెళ్ళిపోబోతుంటే ఆవిడ మీద దొంగతనాన్ని అంటగట్టి అపర్ణ ఆంటీకి మొహాన్ని చూపించి శాశ్వతంగా తల్లి కూతుర్ల బంధాన్ని తెంపేయాలని చూస్తున్న మీలాంటి వాళ్ళ గురించి ఎంత తక్కువ మా ఎంత ఎక్కువ మాట్లాడినా తప్పు లేదు అనగానే, ఏయ్ నేను నిందలేయడం ఏంటి? రేవతి ఇంటి ఆడపడుచు అయ్యుండొచ్చు, కానీ రేవతి దొంగతనం చేసింది, అందుకే కదా హ్యాండ్ బ్యాగ్లో నెక్లెస్ ఉంది అనగానే, చాలు ఆపు, ఏంటి ఇందాకటి నుంచి అందరూ మాట్లాడుతుంటే వింటున్నాం కదా అని చెప్పి తెగ మాట్లాడిస్తున్నావు అత్త, అసలు ఆ నెక్లెస్ ఆ హ్యాండ్ బ్యాగ్లోకి ఎలా వెళ్ళింది అనగానే దెబ్బకి గుండె జారిపోతుంది ఇక రుద్రానికి.
ఏం మాట్లాడుతున్నావు స్వప్న అని చెప్పి ఇక కావ్యరాజ్ అడగగానే, అవును రాజ్, ఇందాకే మా అత్త మీ రూమ్లో నుంచి వచ్చింది. ఎందుకైనా మంచిది, ఈ రూమ్లోకి ఎందుకు వస్తుందో ఎందుకు వెళ్తుందో నాకు అర్థం కాక ఇక రూమ్లోనే ఫోన్ని పెట్టి వెళ్ళాను. ఇక వీళ్ళు ఏం మాట్లాడుకుంటారో విందామని. అది సంస్కారం కాదు, కానీ వీళ్ళు చేసిన కుట్ర ఈరోజు చూస్తే అది ఎవరి సంస్కారమో ఇప్పుడే అర్థం అయిపోతుంది అనగానే వెంటనే అపర్ణ ఇందిరాదేవి ఏంటమ్మా అది అనగానే, చూడండి అమ్మమ్మ, ఈ ఇంటికి వచ్చిన ఆడపడుచు మీద ఎలాంటి నిందలు వేస్తున్నారో. పాపం రేవతి గారు ముసుగు వేసుకొని ఇంటికి వచ్చారు. ఎందుకు వచ్చారు? మనందరినీ బంధం కలుపుకొని ఈ ఇంటికి వచ్చి పండగ చూడాలని, అపర్ణ ఆంటీతో మనసు విప్పి మాట్లాడాలని వచ్చారు. కానీ ఈవిడ మా అత్త కావాలని కుట్ర చేసి ఇక రేవతి అత్తయ్య హ్యాండ్ బ్యాగ్లో ఒకసారి రేవతి వదిన హ్యాండ్ బ్యాగ్లో ఈ నెక్లెస్ వేశారు. చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి అని చెప్పి అపర్ణకి చూపిస్తుంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది అపర్ణ. ముఖ్యంగా దుగ్గిరాల కుటుంబం రుద్రాణి చేసిన పనికి అసహించుకుంటుంది. ఇక అప్పుడే కనకం అక్కడ స్వరాజ్ ఇద్దరు కూడా ఇక చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అంతేకాదు వదిన, ఈ రుద్రాణి ఇంకా ఇంకా చాలా చండాలం పనులు చేస్తూనే ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ ఇంట్లో ఉంటూ అందరికీ మనశ్శాంతిని దూరం చేయడానికి రుద్రాణి ఉంది అని చెప్పి కనకం అనగానే, ఏయ్ కనకం, ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ జరిగిన విషయాలకి నీకు సంబంధం లేదు అనగానే, చీ నోరుముయ్, నాకు సంబంధం లేకపోవడం ఏంటి? ఈ ఇంట్లో నేను ముగ్గురు కూతుర్ని ఇచ్చాను. ముగ్గురు ముగ్గురికి సంబంధించిన వియ్యపురాలని నేను. నా కళ్ళ ముందే ఇంత చండాలంగా ఇక వేరే వాళ్ళకి ఏదేదో చేస్తేనే ఊరుకోను. అలాంటిది ఈ ఇంటి ఆడపడుచైన పాపం రేవతి గారి మీద ఎంత కుట్ర చేస్తావా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అపర్ణ చాలా చాలా డిసప్పాయింట్ అయిపోతుంది. మనసు చాలా బాధపడుతుంది. అలానే కూర్చొని ఉండిపోతుంది. రేవతి వచ్చి, అమ్మా, నేను నీకు బాధ పెట్టడం తప్పే, నీ కాదని పెళ్లి చేసుకోవడం కూడా తప్పే, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి దొంగతనం పనులు నేను చేయలేదమ్మా. కష్టమైన సుఖమైనా నేను ఏ రోజైనా నాకు నేనే బ్రతికాను తప్పించి ఏ రోజు కూడా ఇలాంటి పనులు చేయనమ్మా. నేను నీ నీ పెంపకంలో పెరిగిన దాన్ని నాన్న, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి. నేను ఏ రోజు కూడా నా మొహం కూడా మీకు చూపించను. ఇంటికి వచ్చాను, నేను ముసుగు వేసుకొని మిమ్మల్ని అందరినీ మోసం చేశాను అని చెప్పి చాలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కరెక్ట్గా ఇందిరాదేవి మాట్లాడడం మొదలు పెడుతుంది. రేవతి, నువ్వు ఏం తప్పు చేశావే? నువ్వు ఏ తప్పు చేయలేదు. ఇక్కడ తప్పులు చేసిన వాళ్ళే దొరల్లాగా ఇంట్లో పడి తింటుంటే ఇంకా నేను మాట్లాడకపోతే నా పెద్దరికానికే ఇక గౌరవం ఉండదు. ఆ అది ఏ తప్పు చేయలేదు అపర్ణ, అది మన రక్తం, అది తప్పు చేస్తుందంటే నువ్వెలా నమ్ముతున్నావు అనగానే, అత్తయ్య నా కూతురు గురించి నాకు తెలుసు, కానీ ఆ రోజు ఇది పెళ్లి చేసుకొని వచ్చి అందరి ముందు నుంచోలేదా, అది ఎందుకు అబద్ధం అవుతుంది అనగానే, నీ కూతురు ఏ తప్పు చేయలేదు, పెళ్లి చేసుకొని వచ్చిందని నువ్వు కోపగించుకొని ఇంట్లో నుంచి గెంటేశావు. కానీ అది ఆ రోజు నిజానికి జగదీష్ వాళ్ళ అమ్మకి బాగలేదు, ఆ రోజే వాళ్ళ అమ్మ చనిపోయింది కూడా. చివరాఖరికి ఆ చనిపోయే రోజే దాని పెళ్ళి కూడా జరిగింది, అది ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోయింది. అసలు పెళ్ళి జరగకుండా ముందు ఏం జరిగిందో నీకు తెలుసా అపర్ణ అనగానే ఒక్కసారిగా ఏం జరిగిందమ్మా, ఏం జరిగింది అత్తయ్య అని చెప్పి అనగానే, నేను చెప్తాను నానమ్మ అని చెప్పి ఇక అప్పుడు రాజు అంటాడు, అమ్మా అక్క గురించి నువ్వు అపార్థం చేసుకున్నావు, అక్క ఏ రోజు తప్పు అనేది చేయదు, ఎందుకంటే అక్కకి ఇక మంచితనం చేయడం తప్ప తప్పు చేయడం రాదు కాబట్టి. తను డ్రైవర్ జగదీష్ని ప్రేమించింది, అది నిజమే, కానీ పెళ్లి చేసుకోవాలని అస్సలు అనుకోలేదు. కష్టమైన సుఖమైన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే మన పెళ్లి జరుగుతుంది, లేదంటే మన పెళ్లి జరగదు అని చెప్పి జగదీష్తో ఎన్నోసార్లు చెప్పింది. కానీ ఇదిగో ఈ రుద్రాణి అత్త మన అత్త దగ్గర మా అక్క మన రేవతి అక్కని ఏదో రకంగా పురమాయించి, నిధి నిజమైన ప్రేమ, లేదంటే నువ్వు పెళ్లి చేసుకోకపోతే జగదీష్కి ఇక వాళ్ళ అమ్మని మోసం చేసినట్టు, అలాగే ఇక నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీకు వదిన వాళ్ళు సంబంధం తెచ్చారు, ఈరోజు ఆ సంబంధానికి పెళ్లి చూపులకు కూడా వస్తారు, కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక రేవతిని స్వయంగా ఇక పెళ్లి మండపం దగ్గరికి తీసుకొని వెళ్ళి పెళ్లి బలవంతంగా చేయించింది. కేవలం ఇంట్లో నువ్వు తనకి పెళ్లి చేస్తావని భయపెట్టింది. అలాగే ఇక రేవతి వాళ్ళ అమ్మ కూడా, సారీ జగదీష్ వాళ్ళ అమ్మ కూడా ఆ రోజు బాగా ఒంట్లో బాగోపోవడం వల్ల జగదీష్ పెళ్లి చూసి కన్ను మూస్తాను అని చెప్పి ఇక తన కోరిక తీర్చమాడానికి ఇక తల వంచి తాళి కట్టించుకుంది. ముఖ్యంగా జగదీష్ వాళ్ళ అమ్మ ఈ ఇంటికి చేసిన ఎన్నో పనులు మనకి ఎంతో సహాయం చేసింది. అంతెందుకమ్మా, చిన్నప్పుడు నేను కడుపులో ఉన్నప్పుడు, నువ్వు బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు రేవతి వాళ్ళ అమ్మగారు నీకు ఎన్ని సేవలు చేశారు, తన రుణం ఎప్పుడు ఇచ్చి తీర్చుకుంటానని నువ్వు అన్న మాటలు అక్క బలంగా నమ్మింది. అంతేకాదు పెళ్లి చేసుకోవడానికి కూడా ఒక అందుకు ఇంట్లో అంత నమ్మకంగా ఉన్న జగదీష్ ఎప్పుడూ కూడా చేదోడు ఓదోడుగా సహాయం చేస్తూనే ఉన్నాడు. కావ్య ఒకప్పుడు ఇంట్లో నుంచి ఒక పేదింటి కుటుంబం నుండి వచ్చిందని నువ్వు ఎన్నోసార్లు ఇక కావ్యని ఒక మనిషిగా కూడా చూడలేదు. కానీ ఈరోజు కావ్య మంచితనాన్ని గుర్తించి కావ్య దేవతని ఒప్పుకున్నావు. అలాగే నీ కూతురే కాబట్టి అక్క కూడా తను పేద కుటుంబం వచ్చిందా పెద్ద కుటుంబం వచ్చిందా అన్నది పక్కన పెట్టి తనని ప్రేమించింది. కానీ నీ నీ గురించి నాన్న గురించి ఇద్దరి గురించి పర్మిషన్ అడిగే పెళ్లి చేసుకుంటానని చూసింది. కానీ ఇగో ఈ రుద్రాణి అత్త ఆ రోజు పెళ్లి పీటల మీదకి తీసుకుని వెళ్ళి త్వర త్వరగా పెళ్లి చేసుకో, లేదంటే నీకు వేరొక సంబంధాన్ని ఇచ్చి మీ అమ్మ వాళ్ళు పెళ్లి చేస్తారని భయపెట్టింది. కావాలంటే చూడండి అని చెప్పి ఇక పెళ్లి బొమ్మలు, పెళ్లి సీడీలో అలాగే పెళ్లి ఫోటోను తీసుకొచ్చి చూపిస్తాడు రాజైతే. ఆ రోజు జరిగిన విషయాలన్నీ చూసి ఇక అపర్ణ చాలా బాధపడుతుంది. ముఖ్యంగా కూతుర్ని పదిహేను సంవత్సరాల పాటు దూరం పెట్టినందుకు, తప్పు చేయని వాటికి తప్పు చేసినట్టుగా ఇక క్రియేట్ చేసి ఇంటికి నుంచి కన్న కూతుర్ని దూరం చేసిందని, అలాగే ఇప్పుడు కూడా కలవడానికి వచ్చిన కూతురు మీద దొంగతనం నెపం వేసిందని రుద్రాణి చంప చెళ్ళు అనిపిస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. వదిన అనగానే నోర్ముయ్, ఏ రకంగా వదినవుతాను నేను? ఈ ఇంటికి నువ్వు పట్టిన పీడవి. నా కన్న కూతుర్ని ఇంతలా మోసం చేసి తనకి అభం శుభం తెలియని టైంలో అది ప్రేమించిన ప్రేమని గెలిపించుకోవాలనే అనుకుంది కానీ తల్లిదండ్రుల్ని మోసం చేయలేదు. కానీ నువ్వే నువ్వే తనకి వెన్నంటూ ఉండి పెళ్లి చేసి ఏమీ తెలియనట్టుగా ఇంటికి వచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు నా కూతురు మీద లేనిపోని మాటలు నూరి పోస్తూనే ఉన్నావు. అంతెందుకు, ఇప్పటికి కూడా నా కూతురు మీద ఎంత ఘోరమైన నింద వేశావు అంటే నీకెంత ధైర్యం? నా కూతురు ఏ తప్పు చేయదు. నా కూతురు నా రక్తంలో పెరిగిన బిడ్డ. నా కూతురు మీద ఎంత దొంగతనం నెపం ఎలా వేస్తావు? ఇంట్లో ఉంటూనే నా కూతురు వచ్చిందని తెలుసుకొని నా కూతురు మీద దొంగతనం మోపి దానంతలకు తానే మోహం చూపిస్తే నేను అసహించుకొని గెంటేయాలని ఇంత కథ అల్లావు. నిన్ను ఏం చేసినా పాపం లేదు అని చెప్పి రెండు చంపలు చెళ్ళుమని వాయిస్తుంది ఇక అపర్ణ అయితే. ఇక ఒక్కసారిగా ఇక రేవతిని దగ్గరకు తీసుకొని, రేవతి, నేను నిన్ను అనవసరంగా అనవసరంగా దూరం చేసుకున్నాను. నువ్వు ఎంత మంచిదానివో అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు ఎప్పటి నుంచో ఈ తల్లి కోసం అలమటించిపోతున్నావు. నీకు తల్లి ప్రేమని దూరం చేసింది ఈ రుద్రాణి అని చెప్పి ఇక అపర్ణ అయితే రేవతిని దగ్గరకు తీసుకుంటుంది. ఇక చిన్నబాబు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఫ్రెండు, మా అమ్మ ప్రతిరోజు కూడా నువ్వు ఎప్పుడెప్పుడు తనని దగ్గర తీసుకొని ఎప్పుడెప్పుడు బుజ్జగించాలని చూస్తుంది. నాకు అన్నం తినిపించిన ప్రతిసారి మా అమ్మ ఏడుస్తూనే ఉంటుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా, నాన్న నేను నీ ఫ్రెండ్ని కాదు నాన్న, నీకు నేను అమ్మమ్మనవుతాను, నోరారా అమ్మమ్మ అని పిలవరా అని చెప్పి ఎత్తుకుంటుంది. ఒక్కసారిగా సుభాష్ ఇక వెంటనే స్వరాజ్ని దగ్గరకు తీసుకొని, వీడు వచ్చినప్పటి నుంచి వీడు ఎందుకో ఈ ఇంటి పిల్లవాళ్లాగా అనిపిస్తూనే ఉంది. వీడిని చూస్తుంటే వాళ్ళ మేనమామ పోలికలు ఉట్టి పడుతున్నాయి. రాజులాగా అచ్చం ఉన్నాడే, స్వరాజ్ పేరు పెట్టుకున్నందుకు నా కొడుకు రూపంతో ఉన్నాడా అని చెప్పి నేను ఎన్నోసార్లు అనుకున్నాను. రేవతి, నిన్ను నన్ను క్షమించు తల్లి, నేను నిన్ను అర్థం చేసుకోలేదు. మా రక్తంలో పుట్టి పెరిగి నా కూతురు ఏ తప్పు చేయకూడదు అని అనుకున్నాను. కానీ నువ్వు చేసిన పనికి నేను ఈరోజు నిజంగానే నిన్ను అభినందిస్తున్నాను. ఇంట్లో పని వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావనే కోపం తప్ప నీ మీద నాకు ఎలాంటి కోపము లేదమ్మా అని చెప్పి ఇక దగ్గరకు తీసుకుంటాడు తండ్రి అయి సుభాష్. ఇక మొత్తానికైతే తల్లిదండ్రులు హక్కునకాయ వచ్చేస్తుంది ఇక రేవతి అయితే. ఇక రేవతిని అలాగే స్వరాజ్ని ఇంటిలోనే ఉంచుకోవాలని సో ఇక జగదీష్కి కూడా ఫోన్ చేసి పిలిపించమని సీతారామయ్య చెప్పడం జరుగుతుంది. ఇక మొత్తానికి అందరూ హ్యాపీగా ఉండగానే ఇక రుద్రాణి అయితే చంపదెబ్బలు తినేసి ఇక లోపలికి వెళ్ళిపోబోతూ ఉంటే, ఆగు అత్త, ఎక్కడికి వెళ్తున్నావు? ఈ ఇంట్లో ఉండాల్సిన అర్హత నీకు లేదత్తా. ఇంట్లో ఉంటూ ఇంట్లో వాళ్ళ మీదే ఇంతింత ఘోరమైన నిందలు వేస్తున్నావంటే నువ్వు రేపో మాపో ఇక ఏదైనా చేస్తావు. ఇటు కావ్యక్కనైనా ఏదైనా చేస్తావు, ఇటు అప్పునన్నా చేస్తావు. ఎందుకంటే నీలో ఇంత కోపం, ఇంత దుర్బుద్ధి ఉందని ఈరోజే తెలిసింది అనగానే, చిన్నపిల్లవైనా కరెక్ట్గా చెప్పావమ్మా స్వప్న. దీన్ని నమ్మి ఇంట్లో పెట్టుకొని ఇంతకాలం దీన్ని మేపి దీన్ని పెద్దదాన్ని చేసి దీన్ని పిల్లలకి పెద్దలు చేసి ఎంత ఇదిగా దీన్ని చూసుకుంటున్నా దీనికి విశ్వాసం లేదు. ఈ ఇంటి ఆడపడుచుని దూరం చేయాలనుకుంది. అసలు నీకు ఎందుకు ఇంత దుర్బుద్ధి వచ్చింది రుద్రాణి అని చెప్పి అనగానే, క్షమించమ్మా క్షమించు, ఏదో అప్పుడు తను ప్రేమిస్తుందంటే పెళ్లి కోసం హెల్ప్ చేశాను తప్పించి నేను చేసింది చాలా పెద్ద తప్పని ఇప్పుడు అర్థమవుతుంది అనగానే, ఆ తప్పు సరే, మరి ఇప్పుడెందుకు దొంగతనం చేయాలని చూసావు, దొంగగా చూపించాలని ఎందుకు చూసావు అనగానే, ఎందుకో ఏంటో నాకే అర్థం కావట్లేదు. అందరి ముందు తనని మొహాన్ని రివీల్ చేయాలనుకున్నాను. అపర్ణ వదిన తన కోపాన్ని ఇక తగ్గించుకొని కూతురుగా దగ్గరకు తీసుకుంటుందేమో అనుకున్నాను. కానీ ఇలా సీన్ రివర్స్ అయ్యి నన్నే ఇంట్లో దొంగలాగా చూస్తారని అనుకోలేదమ్మా, నన్ను క్షమించండి అని చెప్పి రెండు కాళ్ళు పట్టుకుంటుంది. చూడు రుద్రాణి, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి ఇలాంటి ఘోరాది ఘోరాలకి తడబడ్డావంటే నిన్ను ఈ ఇంట్లో నుంచి గెంటేయడం ఖాయం అని చెప్పి ఫైనల్గా రుద్రానికైతే ఇంట్లో నుంచి అవుట్ హౌస్కి అయితే వెళ్ళిపోమని చెప్తారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ప్రకాశం అయితే, అమ్మ రుద్రాణి, నువ్వు ఈ ఇంట్లో ఉంటే ఏదో ఒక ఇంట్లో ఉన్న పనుల్లో ఏదో ఒకటి చేస్తావు, ఇంట్లో అందరం సంతోషంగా ఉంటే నీ కళ్ళు ఓర్చుకోలేవు, కాబట్టి అవుట్ అవుట్ హౌస్లోనే ఉండు, అక్కడికే వచ్చి ఏదో నీకు డబ్బులు ఇచ్చి నీ మెయింటెనెన్స్ చూస్తాం, కానీ ఇక్కడైతే ఉండొద్దు, వెళ్ళిపో అని చెప్పి అనగానే ఇక బా పెట్టా బేడా సర్దుకొని అవుట్ హౌస్కి అయితే వచ్చేస్తుంది రుద్రాణి. ఇక రాహుల్ అయితే ఒకవైపు తల్లి వెళ్ళిపోవటం, ఇంట్లో ఇక స్వప్న అందరి ముందు తల్లి గురించి బయట పెట్టడం కోపంతో రగిలిపోతాడు. చూస్తాను ఈ ఇంట్లో అందరూ మా అమ్మని బయటకు పంపిస్తారు కదా, మంచిగా ఉన్నట్టుగా ఉండి అప్పుడు చెప్తాను అని చెప్పి ఇక సైలెంట్గా ఉంటాడు రాహుల్ అయితే. కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక అందరికీ కూడా వడ్డన వడ్డిస్తారు. భోజనాలు చేసి వినాయక చవితి పండగ చాలా గొప్పగా జరుపుకుంటారు దుగ్గిరాల కుటుంబం. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. జరగాలని కోరుకునే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.